Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా ఆ పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు Machiraju Bhakti ప్రేక్షకులకి ఆ సదాశివుడు అనుగ్రహించాలని కోరుకుంటూ, మహాశివరాత్రి పర్వదినం నాడు పూజలు ఏ విధంగా చేయాలో, మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో వీటన్నిటినీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు భస్మధారణ ఏ విధంగా చేస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు భస్మధారణ తప్పనిసరిగా చేయాలి. విభూతి ధరించకుండా శివరాత్రి రోజు శివపూజ చేస్తే ఎలాంటి ఫలితము ఉండదు. 3 విభూతి రేఖలు ధారణ చేస్తే ఆగామి, సంచిత, ప్రారబ్ధ ఈ 3 కర్మ ఫలితాలు తొలగిపోతాయి. అందుకే విభూతిర్ భూతిర్ ఐశ్వర్యం అన్నారు. ఐశ్వర్యాన్నిచ్చేది విభూతి. అయితే శివరాత్రి రోజు విభూతి ఎలా ధరించాలి? పురుషులు తడి విభూతిని ధారణ చేయాలని, స్త్రీలు పొడి విభూతిని ధారణ చేయాలని ప్రయోగ పారిజాతం అనే గ్రంథంలో చెప్పారు. దాంతోపాటు ధర్మశాస్త్ర గ్రంథాలు ఇంకా ఏం చెప్తున్నాయంటే, శివరాత్రి రోజు రాత్రి సమయంలో పురుషులైనా సరే పొడి విభూతిని ధారణ చేయొచ్చు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సజల విభూతిని ధారయామి అన్నారు. అంటే తడిగా ఉన్న విభూతిని ధారణ చేయాలి. మళ్ళీ సూర్యాస్తమయం నుంచి శివరాత్రి మర్నాడు సూర్యోదయం వరకు నిర్జల విభూతిని ధారయామి, పొడి విభూతిని ధారణ చేసుకోవచ్చు. లేదా పురుషులు ఏ సమయంలోనైనా తడి విభూతిని ధారణ చేయొచ్చు. ఇలా విభూతి గురించి చెప్పారు. అయితే శివరాత్రి రోజు విభూతి ధారణ చేసేటప్పుడు ధర్మశాస్త్రంలో 2 ప్రత్యేకమైన శ్లోకాలు చెప్పారు. ఆ శ్లోకాలలో ఏదో ఒక శ్లోకం చదువుకుంటూ విభూతిని ధరిస్తే చాలా మంచిది. ఆ 2 శ్లోకాలలో మొదటి శ్లోకం ఏంటంటే, శ్రీకరంచ పవిత్రంచ శోకరోగ నివారణం లోకే వశీకరం పుంసాం భస్మ త్రైలోక్య పావనం. ఇది మొదటి శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, శ్రీకరంచ పవిత్రంచ శోక రోగ నివారణం అంటే శ్రీకరము లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేసేది, పవిత్రమైనది, శోక రోగ నివారణం శోకాన్ని రోగాలని పోగొట్టేది. లోకే వశీకరం పుంసాం అంటే ముల్లోకాలను వశీకరణ చేసుకునేటటువంటి శక్తిని కలిగింపజేసేది. వశీకరణ అంటే జనాకర్షణ కలిగింపజేసేటటువంటిదని అర్థం. భస్మ త్రైలోక్య పావనం, ముల్లోకాలను పావనం చేసేటటువంటి విభూతిని ధరిస్తున్నాను అని చెప్పటమే ఈ మొదటి శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి శివరాత్రి రోజు విభూతిని ధరించేటప్పుడు శ్రీకరంచ పవిత్రంచ శోక రోగ నివారణం లోకే వశీకరం పుంసాం భస్మ త్రైలోక్య పావనం ఈ శ్లోకం చదువుకోండి.
ఇంకొక శ్లోకం ఏం చెప్పారంటే, మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయతే నమః. అంటే శివుడికి సంబంధించినటువంటి నామాలు ఇవి. ఈ నామాలు చెప్పుకుంటూ అయినా సరే విభూతి ధారణ చేయవచ్చు. అలాగే ధర్మశాస్త్ర గ్రంథాలలో విభూతి ధారణ స్తోత్రం అని ఒక స్తోత్రం చెప్పారు. ఆ స్తోత్రాన్ని చదువుతూ లేదా వింటూ శివరాత్రి రోజు విభూతి ధారణ చేస్తే కోటి జన్మల్లో చేసిన పాపాలు తొలగిపోతాయి. ఆ విభూతి ధారణ స్తోత్రం ఏంటంటే, మహాగ్రహ పీడాం మహోత్పాత పీడాం మహారోగపీడాం మహాతీవ్రపీడ హరత్యాసుతే ఈశ్వర భస్మం నమస్తే భవబంధ విముక్తీశ్వరాయ శ్రీకరం నిత్య శుభకరం దివ్యం పరమం పవిత్రం మహాపాపహరం ఈశ్వర విభూతిం ధారయామ్యహం. దీని విభూతి ధారణ స్తోత్రం అంటారు. ఈ స్తోత్రంలో ఉన్న అర్థం ఏంటంటే, మహాగ్రహ పీడం, నవగ్రహాల వల్ల వచ్చే దోషాలన్నీ పోగొట్టుకోవటానికి, మహోత్పాత పీడాం, తీవ్రమైన ఉత్పాతాలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చే సమస్యల నుంచి బయటపడటానికి, మహారోగ పీడాం, భయంకరమైన రోగాలన్నీ దరిజేరకుండా ఉండటానికి, మహా తీవ్ర పీడ, తీవ్రమైనటువంటి సమస్యలు దరిజేరకుండా ఉండటానికి, హరత్యాసుతే ఈశ్వర భస్మం, అవన్నీ నశించిపోవటానికి నేను ఈశ్వరుడి భస్మాన్ని ధరిస్తున్నానని అర్థం. నమస్తే భవబంధ విముక్తీశ్వరాయ, పరమేశ్వర భవబంధాలన్నీ పోగొట్టి మోక్షాన్ని కలిగింపజేసుకోవటం కోసం నేను విభూతి ధారణ చేస్తున్నాను. శ్రీకరం నిత్య శుభకరం దివ్యం పరమం పవిత్రం అంటే లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేసేది, శుభాన్నిచ్చేది, పరమ పవిత్రమైనటువంటి ఈ విభూతిని నేను ధారణ చేస్తున్నాను. మహాపాపహరం ఈశ్వర విభూతిం ధారయామ్యహం, అన్ని పాపాలు పటాపంచలు చేసుకోవటానికి నేను విభూతిని ధరిస్తున్నానని చెప్పడమే ఈ స్తోత్రంలో ఉన్న అర్థం. చాలా శక్తివంతమైన స్తోత్రం, వేదాల్లో చెప్పారు. విభూతి ధారణా స్తోత్రం అంటారు. దీన్ని చదువుకుంటూ లేదా వింటూ విభూతిని ధరిస్తే శివరాత్రి రోజు పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ స్తోత్రం చదవలేని వాళ్ళు ధర్మశాస్త్రాల్లో చెప్పిన రెండు శ్లోకాలలో ఏదో ఒక శ్లోకం చదువుకుంటూ విభూతి ధరించండి. అవి కూడా చదువుకోలేని వాళ్ళు నమశివాయ అనే పంచాక్షరి మంత్రం చదువుకుంటూ విభూతి ధారణ చేసిన శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. విభూతి జలాలతో, భస్మ జలాలతో శివాభిషేకం శివరాత్రి రోజు చేస్తే అఖండ ఐశ్వర్యము, రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి విధులు ఆచరిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో దాగి ఉన్నటువంటి పరమార్థాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి విధులు పాటిస్తే ఆయా దేవీ దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా మీరు ఆచరించే విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆ maha shivaratri పర్వదినం సందర్భంగా ఆ పరమశివుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగింపజేయాలని కోరుకుంటూ శివరాత్రి నుంచి సంవత్సరం పాటు తిరుగులేని విధంగా ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.